ఆరు స్టేజ్లో మేము ఏం చెప్పలేం మీ అబ్బాయికి బ్రెయిన్లో డిఫ్యూజ్ యాక్సినల్ ఇంజరీ అయింది బ్రెయిన్ లో స్వెల్లింగ్ ఉంటే ఇలా ఉంటుంది ఆరు వారాల్లో నయం అవచ్చు లేదా ఆరు నెలలు కావచ్చు కానీ ట్రీట్మెంట్కి ఇంకా హాస్పిటల్లో ఉండే అవసరం లేదు ఇంటికి తీసుకుపోవచ్చు మీకు కూడా ఖర్చు తక్కుతుంది కానీ రెగ్యులర్ చెకప్కి కి తీసుకురండి ఇంట్లో తనకు నచ్చిన అట్మాస్ఫియర్ ఉండాలి బాబు క్రికెట్ అంటే ఇష్టం అని చెప్పారు కదా ఆ వాతావరణం అతను చుట్టూ ఉంటే మంచిది మీ అబ్బాయి తినగలడు నిద్రపోగలడు వీల్చైర్లో కూర్చోగలడు కానీ స్వతహాగా ఏం చేయలేడు ఏం గుర్తుండదు ఒకే చోట బొమ్మలా కూర్చోబెట్టకుండా బయటకు తిప్పండి అండ్ డోంట్ లూజ్ అండి ఒక ఫిఫ్టీ ఉంది రెండు రోజుల తర్వాత వచ్చి మొత్తం అమౌంట్ కడితేనే డిశ్చార్జ్ చేస్తారు లేకపోతే డైలీ బెడ్ ఛార్జెస్ ఐదు వేల రూపాయలు అవుతుంది ఆలోచించుకోండి బ్యాలెన్స్ ఇక్కడ ఉంది అకౌంట్ క్లోజ్ చేయండి ఈ రోజు మేము డిశ్చార్జ్ అవుతున్నాం ఓకే అమ్మా సరే అన్నయ్య ఒంట్లో బాగా బాయ్ నమస్తే బాయ్ ఏంటి సార్ ఇప్పుడే హిల్ స్టేషన్కి టూరు మంచిగా కనపడట్లేదు అలా కాదు బాయ్ మీ డబ్బు ఇచ్చేస్తాం బాయ్ ఎప్పుడు ఇస్తావు ఈ నెల కొంచెం చూసి అదే ఎప్పుడు మా అబ్బాయి ఒంట్లో బాగాలేదు అయితే ఎలా ఇస్తాం మనిషివేన కొడుకు ఇలా జరిగిందని ఒక మాటనే చెప్పావా పైసా బాకీ లేకుండా వసూలు చేసేవాడే నేను ఇచ్చి తప్పుతే ఇంట్లోకి దూరి ఎముకలు సున్నం లేకుండా చేస్తాను కానీ అన్నిటికీ సమయం సందర్భం ఉంటుంది అవునా కాదా అరే బాబుకి ఇలా ఉన్నప్పుడు నేను వచ్చి డబ్బులు ఇవ్వలేదని కొడితే ఆ దేవుడు నా కడుపు మీద కొట్టడా ఇదిగో ఇంకెప్పుడైనా డబ్బులు కావాలంటే నా దగ్గర వచ్చి అడుగు బయట వెళ్ళి అడిగా బాబు బిలిపోద్ది ఏంటి ఏమన్నా డాక్టరు ఇంటికి తీసుకెళ్ళమన్నారు వీల్ చైర్ లో బయట తిప్పమన్నారు ఇంట్లో వాడికి నచ్చిన అట్మాస్ఫియర్ లో వాడిని ఉంచండి అన్నారు నయమౌతాడన్నారు మరి అలా చేయాలి కదా ఇలా ఉమ్మని కూర్చుంటే ఏమవుతుంది ఈ వీల్ చైర్ లో కూర్చోబెట్టి మన ఏరియాలో రౌండ్లు తిప్పితే నాలుగు అయిపోతాడు మామూలు వాడు మళ్ళీ దున్నపోతుంది దున్నపోతు బాయ్ బాయ్ బాబుని ఉంటదు చేపట్టు పద చాలా థ్యాంక్స్ అండి ఎందుకు ఎంతో హెల్ప్ చేశారు నేనే తిరిగి ఏం చేయలేకపోయాను కొంచెం బడ్జెట్ టైట్ త్వరలో ఇచ్చేస్తాను చచ్చా ఎప్పుడక్కర్లేదు అవసరం అయితే నేనే అడుగుతాను సారీ మిమ్మల్ని చాలా హెల్ప్ చేశాను ఇట్స్ ఓకే నాకేం కష్టం ఉందో అని స్కాన్ చేసి చూస్తారా ఏంటి చిన్న వయసులోనే పెళ్ళైంది సడన్ గా రోజు మొగుడు నన్ను వదిలేసి వెళ్ళిపోయాడు అప్పుడు ఇద్దరు పిల్లలు పిల్లల్ని బాగా చదివించాలని ఆశ మీలాగే అమ్మ నాన్నల్ని బాగా చూసుకోవాలి మురికి కాలువలో తెలియక చెప్పలేను అలా అలాని నాకు నచ్చున్నానని కూడా చెప్పలేను అయిపోయిన దాని గురించి బాధపడి ప్రయోజనం లేదు పిల్లలు మంచి రెసిడెన్షియల్ స్కూల్లో చదువుకుంటున్నారు అమ్మ నాన్న కూడా బాగున్నారు అది చాలు ఒక మనిషిని అర్థం చేసుకోకుండా హర్ట్ చేసేస్తాం కదా ఎన్ని సమస్యలున్నా మీరు నవ్వుతూ ఉన్నారు చూడండి మిమ్మల్ని చూస్తుంటే చాలా గౌరవంగా ఉందండి మీకు నేనే ఇవ్వలేకపోయాను బట్ మీకోసం స్పెషల్ పచ్చడి తయారు చేశాను డయట్ పచ్చడి మీలాంటి వాళ్ళకి బాగుంటుంది అయ్యో కావేరీ స్కూల్ నుంచి వచ్చి వెయిట్ చేస్తుంది వెళ్దాం

టైం లేదు ప్రిన్సిపల్ మిమ్మల్ని స్కూల్కి రమ్మని చెప్పారు ఒక లెటర్ రాసి సంతకం పెట్టాలి ఇంతకు ముందు మాట్లాడిందే ఇప్పుడున్న పరిస్థితుల్లో కార్తీక్ ఎగ్జామ్స్ రాయలేడు నెక్స్ట్ ఇయర్ టెన్త్ అందుకే నా కొడుకు ఎగ్జామ్స్ రాయలేడని మీరు ఒక లెటర్ రాసి సైన్ చేయాలి స్కూల్ కి ఏ లీగల్ ప్రాబ్లం రాకూడదు కదా క్యూర్ అయిన తర్వాత మళ్ళీ జాయిన్ చేయొచ్చు నో ప్రాబ్లం అంటే ఏంటి నా కొడుకు ఇలాగే లైఫ్ లాంగ్ కోమాలనే ఉండిపోతాడని డిసైడ్ చేసేసారా చూస్తున్నారుగా బ్రతికే ఉన్నాడుగా చచ్చిపోలేదే అంటే పిల్లలు ఏమైనా పర్వాలేదు మీకు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ కావాలి అంతగా అది డైరెక్ట్ చెప్పొచ్చు కదా అయ్యా సార్ నన్ను అపార్థం చేసుకోకండి ప్రిన్సిపల్ చెప్పింది మీకు చెప్పాను ఓకే మేడం వస్తాను మేడం వస్తాను వెళ్ళండి నేను వస్తానని చెప్పండి వెళ్ళండి వెళ్ళండి నేను వస్తాను వెళ్ళండి సారీ సుబ్బు ఇట్స్ ఓన్లీ ఫార్మాలిటీ లాకర్లో మీ పిల్లడి వస్తువులు ఉన్నాయి ఖాళీ చేసిస్తే వేరే పిల్లలకి ఇస్తాం సార్ సార్కి కార్తిక్ లాకర్ చూపించు సరే సార్ కార్తీక్ చాలా మంచి అబ్బాయి సార్ ఎంత బాగా క్రికెట్ ఆడతారు తెలుసా ఇక్కడ పిల్లలు అందరూ అరే ప్యూన్ ఎటారా రా పోరా అని పిలిస్తే కార్తీక్ మాత్రమే అనయని పిలిచేవాడు మీ అబ్బాయిని బాగా పించా సార్ నా వాల్యూ ఫ్యూ క్లోజ్ యువర్ బుక్స్ అండ్ గెట్ రెడీ ఫర్ ద ఓరల్ టెస్ట్ నేను అడిగిన ప్రశ్నలన్నిటికీ కరెక్ట్ గా సమాధానం చెప్పాలి మొగల్ సామ్రాజ్యం గురించి ప్రశ్నలు అడతాను నువ్వు చెప్పు ఏ శకంలో బాబు ఈ టీచర్కి ఎప్పుడు చూసినా పిల్లల్ని ముత్తు పనికి రారు అని తిట్టడమే పని చదువుకోకపోతే వీళ్ళలాగే పియూన్ అవుతావని ఒక రోజు నా ముందే తిట్టింది సార్ ఆ రోజు కార్తీక్ ఏమనర్ తెలుసా నేను ఖచ్చితంగా క్రికెట్ లో సాధిస్తానన్నాడు సార్ సార్ మీరేం బాధపడకండి సార్ కార్తీక్ ఖచ్చితంగా కోలుకుంటాడు మంచి క్రికెటర్ అని నిరూపిస్తాడు సాధిస్తాడు వాడు లాకర్ నంబర్ యాభై ఎనిమిది సార్ క్రికెట్ ఉంది ఇష్టమైన చదువుని ఫోర్స్ చేస్తే కొడుకి వెళ్ళదు నీ కొడుకి క్రికెట్ అంటే అతను ప్రతిభను గుర్తించండి నేను ఎంతో మంది కోచింగ్ ఇచ్చాను ప్లేయర్ క్లాస్ రూమ్ టేబుల్స్ కూడా రావు అసలు నీకేం తెలుసు క్రికెట్ క్రికెట్ తెలుసు ఫోటో పెట్టుకొని కంటస్తో అయిపోతా ఎందుకు చూస్తు ఏది రోజు రంజిత్ రోజే ఆడతా నేను క్రికెట్ ఆడతాను